మమ్మల్ని ప్రభా నీ రెక్కల కింద భద్రపరుస్తున్నందుకు నీకు వందనాలు, స్తుతులు తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి, మీ ఇంకా రావాల్సిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ప్రభా తొందరగా నడిపించండి. అదేవిధంగా తండ్రి, ఆయా ప్రాంతాల ప్రభా ఎక్కడైతే ప్రభా ఇదిగో సంఘ ప్రార్థన, సంఘ కూడికలు తండ్రి, ఎవరైతే బలహీనతతో రోగంతో వచ్చి ఉంటే వారిని కూడా ప్రభా మీ వాక్ ద్వారా వారిని బలపరుస్తూ రండి. ఆయా సాతాను యొక్క అంధకార క్రియలన్నింటినీ, దుష్ట క్రియలన్నింటినీ ప్రభా నీ నామంలో ప్రభా వారిని పరిశుద్ధపరుస్తూ రండి. వారిని అదేవిధంగా తండ్రి బాగుపరుస్తూ రండి. మీరే గొప్ప దేవుడుగా ఉండండి. ఆ అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ రండి. ఇదిగో తండ్రి, ఆ పెనియేల్ మంద చుట్టూ కూడా ప్రభా నీ కాపుదల, నీ భద్రత ఉంచండి. ప్రభా మీరు దర్శించండి. ఎవరైతే బలహీనతో రోగంతో ఉంటే వారిని ప్రభా నీ యొక్క మాటల ద్వారా వారిని ఆదరిస్తూ రండి, బాగుపరుస్తూ రండి, స్వస్థపరుస్తూ రండి. అయా ఇదిగో తండ్రి, ఇంకను ప్రభా ఆ నలుమూలలో విస్తరించిన రాష్ట్రాల్లో, దేశాల్లో ప్రభా నీ కృప, నీ భద్రత ఉంచండి. అదేవిధంగా తండ్రి, ఈ గ్రామంలో గ్రామ ప్రజలను కూడా ప్రభా మీరు కాపాడుతూ రండి. అనేకమైనటువంటి వ్యాధుల ద్వారా, బాధల ద్వారా ఉంటున్న వారిని ప్రభా మీరు రక్షించండి. గ్రామం చుట్టూ నీ కాపుదల, నీ భద్రత ఉంచండి. అదేవిధంగా తండ్రి, మా మధ్య కూడా ప్రభా నీ కృపను ఉంచండి. ఆరంభం నుంచి చివరి దాకా నీ అధ్యక్షత మా మధ్య ఉంచి, ఏ పాటల ద్వారా ప్రభా నిన్ను మహిమపరచాలో మీరే మాతో మాట్లాడుతూ రండి, మాతో పాడిస్తూ రండి. అదేవిధంగా తండ్రి, వాక్యంతో ప్రభా నిలబడే దాసుని కూడా ప్రభా నీ వాక్కు ద్వారా ఆయా సొంత మాటలు, సొంత తలంపులు కాదు కానీ ప్రభా నీ మాటలు బయలుపరుస్తూ రండి. మీరు మాట్లాడితేనే ప్రభా ఇంపుగా ఉంటుంది. మీరు మాట్లాడితే వినేవారుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. మీరే మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం పరలోకమందున్న తండ్రి, ఆమేన్.
వాక్యం.
నేను వచ్చింది
కూర్చో.
ప్రార్థించింది
కూర్చో.
వస్తే సరిపోతుంది.
ఎక్కడి నుంచి?
3 నిమిషాలు ఇంట్లో ఉన్నాడు. ఇలా రమ్మన్నారా? ఫోన్ చేస్తే ఎత్తులేదు. ఇద్దరు.
దేవునికి స్తోత్రం.
వచ్చేసారు.
Praise Lord. పాట సంఖ్య 65 పాట పాడుకుందాం.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. యెరూషలేమును యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేమును యెహోవాయే వాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువా, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించెను. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించెను. వాటికన్నియు పేరులు పెట్టుచున్నవాడని, వాటికన్నియు పేరులు పెట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దీనులకు అండాయ, దీనులకు అండాయనే, భక్తిహీనుల కూర్చును. సితారతో దేవుని స్తుతులతో కీర్తించుడి. సితారతో దేవుని స్తుతులతో కీర్తించుడి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. పర్వతములలో గడ్డిని పశువులకు మొలిపించును. పర్వతములలో గడ్డిని పశువులకు మొలిపించును. అరచు పిల్ల కాకులకు ఆహారము తానీయును. అరచు పిల్ల కాకులకు ఆహారము తానీయును. గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. గుర్రముల నరులందలి బలమునానందించడు. గుర్రముల నరులందలి బలమునానందించడు. కృపకు వేడు వారిలో సంతసించు వాడని. కృపకు వేడు వారిలో సంతసించు వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. పిల్లలనాశీర్వదించు బలపరచని గుమ్మముల్, పిల్లలనాశీర్వదించియు బలపరచని గుమ్మముల్, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగనుంచును. మంచి గోధుమ పంటతో నిన్ను దేవునికి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగున చేసి ఉండలేదని, ఏ జనముకీలాగున చేసి ఉండలేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
సువార్త 235, 211. 225, 211.
స్తోత్రించి కీర్తింతుము ఘనపరచెదము కొనియాడెదము, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము, మనకింతవరకు సహాయపడిన్ తానప్పగించుకొనే మనకై, మనకింతవరకు సహాయపడిన్ తానప్పగించుకొనే మనకై, మనల నడిపెను సుఖముగను తనదు సత్యము, మనల నడిపెను సుఖముగను తనదు సత్యము నేర్పించి కను పాపగ కాచేనా. స్తోత్రించి కీర్తింతుము, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము, అన్ని సమయములలో కన్నులతో బోధించును, అన్ని సమయములలో కన్నులతో బోధించును. నన్ను మార్చెను తాపినన్ పెన్నుగ హృదయమునాదరించే అన్నా గురి యేసువా, నన్ను మార్చెను తాపినన్ పెన్నుగ హృదయమునాదరించే అన్నా గురు యేసు. గణపరచెదము కొనియాడెదము, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము, ఆగరును చూచిన కన్నులు ఆనేకుల చూచెను. ఆగరును చూచిన కన్నులు ఆనేకుల చూచెను. ఇశ్రాయేలుల కనికరించే ఎజ్రాకు సహాయపడెన్. నిద్రించవునెప్పుడు. ఇశ్రాయేలుల కనికరించే ఎజ్రా పాడెదము. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము. ఏడు కన్నులు గలవాడు కాపాడును. ఏడు కన్నులు గలవాడు నాడు నేడు కాపాడును. ఎడతెగని చెడు గులబాపున్ రేడుల నేర్పరచువాడు. పాడుడి హల్లెలూయా. ఎడతెగని చెడు గులబాపున్ రేడుల నేర్పరచువాడు. పాడుడి హల్లెలూయా. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము.
తీసి.